జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 27వ శ్లోకము. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహం ఇతి మన్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ నిష్కామకర్మను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, మూడు గుణాలుంటాయి. అవి సత్వగుణము, రజోగుణము, తమోగుణము. ఈ మూడు గుణముల సహజమైనటువంటి లక్షణము, స్వభావము ఏమిటంటే పనులు చేయించటమే వీటి స్వభావము, కర్మలను చేయించటమే వీటి స్వభావము. అయితే ఈ మూడు గుణములతో కూడుకొని ఉన్నటువంటిదే నీ శరీరము. ఈ శరీరములో నువ్వున్నావు. నువ్వేమనుకుంటున్నావు? నేనే శరీరము అని అనుకుంటూ శరీరముతో బాగా ముడి వేసుకొని ఉన్నావు. దానినే దేహ ఆత్మ అభిమానము అని అంటాం. దానివల్ల ఏమవుతుందంటే ఈ సత్వరజస్తమో గుణముల స్వభావాన్ని బట్టి అనేకమైనటువంటి కర్మలు, పనులు ఈ శరీరము ద్వారా జరుగుతూ ఉంటే అవి నేనే చేస్తున్నాను అని నువ్వనుకుంటున్నావు. కారణం, శరీరము కంటే నేను వేరు అనేటటువంటి ఆత్మజ్ఞానము లేకపోవటం చేత. ఆ రకంగా నీకు ఆత్మను గురించినటువంటి స్పష్టమైన అవగాహన లేకపోవటం చేత నువ్వు శరీరములో ఉండటం వల్ల శరీరములో నుండి సత్వరజస్తమో గుణముల ప్రభావము వల్ల జరిగే అన్ని కర్మలకు నేనే కర్తను అని అనుకుంటూ ఉన్నావు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనము శరీరం అనేటటువంటి వాహనములో ప్రయాణము చేస్తూ శరీరానికి ఉండేటటువంటి లక్షణాలన్నీ మనకే అజ్ఞానం వల్ల ఏ రకంగా పూసుకుంటున్నామో తెలియచేస్తూ ఉన్నాడు. ఆ అజ్ఞాన నిర్మూలన చేయాలనే ప్రయత్నం సాగిస్తూ ఉన్నాడు పరమాత్మ. ఆ భగవద్ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, సముద్రుడు శ్రీరామచంద్రుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హో రామా, నత్వాం వయం జడధియోను విదామ భూమన్ కూటస్థం ఆదిపురుషం జగతాం ఆధీశం. ఓ పరమపురుష, మేమంతా బద్ధజీవులము, నీ రూపాన్ని తెలుసుకోలేకపోతున్నాము. నువ్వే జగత్పతివి, ఆది పురుషుడవు. మేమంతా స్వతంత్రులము అని భావిస్తూ ఉన్నాం. మేమే కాదు, బ్రహ్మాదులు కూడా రజోగుణ ప్రభావితులై అహంకారముతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఈనాడు నేను అహంకారముతో నీ పట్ల అపచారము చేశాను రామా, నన్ను క్షమించు. ఓ రామా, ఇప్పుడు నా జలాన్ని నీ ఇష్టం వచ్చినట్టు వాడుకో. సేతువు కట్టు, సముద్రాన్ని దాటు. సముద్రాన్ని దాటి ఈ మూడు లోకాలకు కష్టాన్ని కలిగిస్తూ ఉండేటటువంటి దుఃఖకారణుడైనటువంటి రావణ సంహారము చెయ్యి. ఆ రావణాసురుడి లంకకు చేరుకొని రావణ వధను చేసి అవాప్నుహి వీరపత్నీం, సీతమ్మను తిరిగి నీ దరి చేర్చుకో రామా. ఓ వీరుడా రాముడా, నాపైన సేతువు నిర్మించి నీ దివ్యమైనటువంటి యశస్సును విస్తరింపచేసుకో. ఈ సేతు నిర్మాణము వలన భవిష్యత్తులోని రాజులందరూ నీ కీర్తిని గానం చేస్తారు రామా అని సముద్రుడు ప్రార్థన చేయగానే శ్రీరామచంద్రుడు సేతు నిర్మాణము చేసి లంకకు చేరుకున్నాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము 27వ శ్లోకము. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.